ఆహా, welcome back to Subhashini kitchen garden. వర్షానికి మొక్కలు బాగా పడిపోయాయి. చాలా మొక్కలు పడిపోయాయి, చాలా అయితే పాసిపోయాయి. నేను గట్టిగా తెచ్చుకొని ఉంటే ఒక 100 రూపాయలకి మొక్కలను కొనుక్కొచ్చుకున్నాను. టమాటా మొక్కలు అవన్నీ విత్తనాలు ఒక 100 రూపాయలకు కొనుక్కొచ్చుకుని ఉంటాను. తోటకూర విత్తనాలు ఇవన్నీ ఇలా వేసుకొని ఈ వర్షానికి మొక్కలు పడిపోతేనే నాకు ఎంతో బాధగా ఉంది. మరి రైతులు ఎలా తట్టుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదండి. ఎకరాలు ఎకరాలు పొలాలు వేస్తారు, వేలు వేలు లక్షలు కూడా పెడతారు వాటి మీద పెట్టుబడి. కానీ రావచ్చు, రాకపోవచ్చు. ఈ వర్షాలు అయితే దాదాపు 3 నెలల నుంచి, సెప్టెంబర్ నెల లాస్ట్ నుంచి ఇప్పుడు వరకు వాన ఆగుతుంది, మళ్ళీ వస్తుంది, ఆగినట్టే ఆగుతుంది, మళ్ళీ తుఫాన్ అని చెప్తున్నారు. వాన పడలేదే అనుకుంటా అంటే వాన పడింది. ఈ సెప్టెంబర్ నెల లాస్ట్ వీక్ నుంచి స్టార్ట్ అయ్యింది. ఈ అక్టోబర్ నెల అంతా పడతానే ఉంది, నవంబర్ అంతా పడుతుంది. ఈ డిసెంబర్లో అయినా ఆగుద్దంటే ఈ డిసెంబర్లో కూడా పడతానే ఉంది. గట్టిగా నేను పెట్టుంటే ఈ మొక్కలన్నిటికీ ఒక 500 రూపీస్ ఏమో పెట్టుంటాను. వీటికి ఈ మొక్కలు పడిపోయి అలా పాసిపోతుంటే నాకే ఎంతో బాధగా ఉంటుంది. ఇంకా వేలు వేలు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి చేస్తున్న రైతులకి ఇంకెంత బాధేసుద్దో. అందుకనే ఏమోనండి, రైతులు మేము పడిన కష్టంలో మా పిల్లలు పడకూడదని వాళ్ళని ఎంతో కష్టపడి చదివించి ఉద్యోగాలు చేసుకోవటానికి పంపిస్తున్నారు. మా ఊరు సైడు ఎక్కువ శాతం ఈ రైతులు పుచ్చ, వేరుశనగ అవి వేస్తున్నారు. వాళ్ళు అయితే వాళ్ళు మాట్లాడే మాటలు ఏంటంటే, మేము ఎంతో డబ్బులు పెట్టాము, వేసాము, మళ్ళీ పోయింది. సర్లే వాన ఆగిందనుకొని మళ్ళీ తెచ్చి విత్తనాలు వేసాము, అయినా కూడా మళ్ళీ పోయింది. ఇప్పుడు దాదాపు దానిపై ఎకరా పైనే ఒక 60-80 వేలు దాకా ఖర్చు పెట్టాము, అయినా కూడా ఫలితం లేదు. కొందరైతేనేమో ఎకరా వేసాము, సగం పోయిందే సగం ఉందని అంటున్నారు. మరి కొందరేమో అరెకరా వేసాము, అదైతే అది కూడా అంతే, సగం పోయింది సగం ఉందని అంటున్నారు. మేమైతే ఒక ఎకరా వేసాము, ఇప్పటికి 2 సార్లు వేసాము, 2 సార్లు అలాగనే పోయింది, అసలు ఏం లేదని అంటున్నారు. మాకు కొంచెం పొలం ఉందండి, మేము అది వరి నాటాలి. అది నారు పోద్దామా వద్దా అని చెప్పి ఆగిపోతా ఉన్నాము ఈ వర్షాల వల్ల. మళ్ళీ ఇప్పుడు వేయకపోతే సీజన్ అయిపోయిద్ది, వేస్తేనేమో ఈ వానలు ఆగితే ఆగవో తెలియదు. సరేలని చెప్పి నాటకుండా ఉన్నామనుకో అన్నానికి ఇబ్బంది అయిపోయిద్ది, అప్పుడు మళ్ళీ బియ్యం కొనాల్సి వచ్చేవద్ది. ఎప్పుడైతే పొలంలో పండి తీసుకొచ్చుకొని మిల్లుకి వేయించుకోవచ్చు. నాకు తెలిసి రాబోయే కాలంలో మాత్రం రైతులు మాత్రం చాలా తక్కువగానే ఉంటారండి. రైతులు చేసేది మాత్రం నిజంగా ఒక యుద్ధం లాగానే ఉండద్దండి. పంట చేతికి వచ్చుద్దో తెలియదు, రాదో తెలియదు, పండింది.